Welcome to J P News.
అందరికీ నా నమస్కారం. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు మన రామన్నకి, మేరిగ మురళి గారికి, మస్తాన్ యాదవ్ అన్న గారికి, ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుతున్నాను. వచ్చింది అంటే అది ఒక్క రామన్న వల్లనే వచ్చింది, వేరే ఇంకెవరు కాదు. కాబట్టి ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. రాబోయే ఎలక్షన్లో రామన్నని అత్యధిక మెజార్టీలో గెలిపించుకునే దాంట్లో నేను పూర్తిగా కట్టుబద్ధుడినై ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఎట్లా అవుతారు కదా మీరైతే. కాబట్టి ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. ఆ డిజిటల్ బుక్ పెట్టారు, కానీ ఆ డిజిటల్ బుక్ కన్నా నా డిజిటల్ బుక్ వేరే ఉంటుంది. ఎవరెవరికి ఏం చేయాలనేది నేను చేస్తాను. కాబట్టి దాని గురించి మీరు ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఉంటాను మీకు అందరికి తోడుగా. Thank you.